కేదారేశ్వరుని యొక్క వ్రతము మనం ఆచరిస్తే మనకి చాలా మంచి పుణ్యం కలుగుతుంది, మంచి యొక్క సద్గతులు కలుగుతాయి, మనకున్న దరిద్రం అంతా పోతుంది అని చెప్పేసి అందరూ, అంటే ఏ వ్రతం చేసినా ఉంటుంది, కానీ కేదారేశ్వర వ్రతం చేస్తే ఈ వ్రతము కూడా అందరూ ఆచరించడానికి వీల్లేదు. వారసత్వంగా వస్తుంది. లేదా ఏమైనా కాకులు కానీ ఏమైనా కానీ ఒక లాస్ట్ ఇయర్ ఏమైనా కేదారేశ్వరుని యొక్క నోము ద్వారాలను ఉంటాయండి. నోము ద్వారాలు ఇవి చూడండి. ఈ నోము దారాలు మనము అంటే పాలలో కడిగి ఎండపెట్టి ఎండిన తర్వాత మళ్ళీ ఆ కేదారేశ్వరుని కనపడుతుంది చూడండి, కేదారేశ్వరుడు. ఈ కేదారేశ్వరుని యొక్క దాంట్లోనే వేస్తుంటారు. ఆ దాంట్లో ఆ కుండలో అది ఏదైనా కాకి ఎత్తుకపోతే ఎవరింట్లోనైనా పడేస్తే వాళ్ళకి దేవుడు అనుగ్రహం లభించినట్టు, లేదా వారసత్వంగా వస్తుంది. వాళ్ళు మాత్రమే చేసుకోగలుగుతారు. ఇది చాలా అరుదైన వ్రతం. ఇది వంశపారంపర్యంగా వస్తుంది, లేదా నేను చెప్పిన విధంగా ఎవరైనా తీసుకొచ్చి వేస్తే వస్తుంది. అంటే దేవుడు మనల్ని కోరుకుంటున్నట్టు. అయితే ఉజ్జయిని నగరంలో ఒక వైశ్యుడు ఉంటాడండి. వైశ్యుడు చాలా బీదవాడు. చాలా బీదవాడైతే ఇద్దరు ఆడపిల్లలు. ఇద్దరు ఆడపిల్లలు అయితే పుణ్యవతి, భాగ్యవతి అనే ఇద్దరు ఆడపిల్లలు ఉంటారు. ఈ కేదారేశ్వరుని వ్రతము వింటారు వాళ్ళు. వింటారు కానీ ఆచరించడానికి వాళ్ళకి డబ్బులు లేవు. అయితే నాన్నగారు మేము కేదారేశ్వరుని వ్రతం చేస్తాము, చేసినప్పుడు మీరు మాకు అంటే అనుగ్రహించండి చాలు అంటే, అనుగ్రహించేస్తానికి నాకేమి చేస్తాను, కాకుంటే ఏంటంటే అది ఆచరించడానికి నా దగ్గర డబ్బు లేదు మరి అంటే, మీరు డబ్బులు ఏమి ఇవ్వాల్సిన పని లేదు, ఆచరించమని ఆజ్ఞ ఇస్తే చాలు అని చెప్తారనమాట. ఆజ్ఞ తీసుకొని ఒక వటవృక్షం దగ్గర పోయి ఆ వటవృక్షం దగ్గర కూర్చొని వాళ్ళు కంకణాలు కట్టుకుంటారు, తోరణాలు కట్టుకుంటారు. తోరణాలు కట్టుకొని భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి ప్రార్థిస్తారు. అప్పుడు శివుడే స్వయంగా వచ్చి వాళ్ళకి కావాల్సిన సరుకులన్నీ వాళ్ళకి ఇస్తాడు, అందిస్తాడు అన్నమాట. అందించేసి వాళ్ళు కేదారేశ్వర వ్రతము నిర్విఘ్నంగా చేస్తారు. చేసిన తర్వాత ఆ పుణ్యఫలంగా వాళ్ళకి ఏమవుతుందంటే ఉజ్జయిని మహారాజు పాలించే మహారాజుకి పుణ్యవతి ఒకరోజు బయట కనపడుతుంది. ముగ్గు వేస్తున్నప్పుడు కనపడుతున్నప్పుడు ఆ అమ్మాయిని చూసి, నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే చాలా అందంగా ఉన్నది అని చెప్పేసి అని వైశ్యుడిని అడుగుతాడు. ఒప్పించేసి పెళ్లి చేసుకొని ఉజ్జయిని తీసుకొని పోతాడు. ఆమె ఉజ్జయిని మహారాణి అయిపోతుంది. అదేవిధంగా కొంతకాలానికి అదే పుణ్యఫలంగా భాగ్యవతి అంటే రెండో అమ్మాయి ఉన్నది కదా, వైశ్యుడి యొక్క రెండో అమ్మాయి ఉన్నది కదా, ఆ అమ్మాయి మళ్ళీ ఒక వేరే ఒక రాజు ఏంటిదంటే చోళభూపాలుడు. చోళభూపాలుడైన రాజు ఆ అమ్మాయిని చూసి నేను ఆ పెళ్లి చేసుకుంటా అంటాడు. ఆ అమ్మాయిని కూడా ఇచ్చి పెళ్లి చేస్తాడు. పెళ్లి చేస్తే పుణ్యవతి ఏమో ప్రతి సంవత్సరము కేదారేశ్వర వ్రతం చేసుకుంటుండేది. దేవుని భక్తి శ్రద్ధలతోటి పెళ్లి కాకముందు ఏ విధంగా ఉంది, పెళ్ళైన తర్వాత కూడా అదే విధంగా ఉన్నది. అదే విధంగా ఉండగా ధనధాన్యాలతోటి తులతూగుతుంది, అష్టైశ్వర్యాలతో ఉంటుంది, హాయిగా ఉంటుంది. కానీ ఈ భాగ్యవతి నగలు ఇవన్నీ అష్టైశ్వర్యాలు చూసిన తర్వాత, నగలన్నీ వేసుకున్న తర్వాత ఈ నోముతో ఉన్నది కదా, ఈ నోముది ఏమైందంటే ఆమెకి అంత బంగారు నగల ముందట అదంతా అసలు ఏం బాగలేచ్చా, ఏంటిది ఈ నగల మధ్యలో ఇవన్నీ ఏంటిది, ఏం బాగుందని తీసేసి ఏం చేసిందంటే బయట పడేసింది. ఆ బయట పడేసినప్పుడు ఒక ఎండిపోయిన కాకర చెట్టు మీద ఆ నోము దారం పడింది. పడితే తెల్లారిపాటికే కాకర చెట్టు చాలా పచ్చగా తయారైపోయిందన్నమాట. ఈమె రోజు రోజుకి శుష్కించిపోయి ఒక రోగం, కొత్త రోగం వచ్చేసి ఒళ్ళంతా పొక్కులు వచ్చేసి అసలు తగ్గని రోగం వచ్చేసింది. తగ్గని రోగం వస్తే ఇంతమంది వైద్యులు వైద్యం చేసినా కానీ తగ్గదు. తగ్గకపోతే వైద్యులు ఏమంటారంటే, మహారాణికి వచ్చిన ఈ రోగము అందరూ కూడా వ్యాపిస్తుంది, ఇటువంటి ఆమెని రాజ్యంలో పెట్టుకుంటే మన రాజ్యంలో కూడా అందరూ అదే విధంగా తయారవుతారు. మహారాజా ఈమెను ఎక్కడైనా వదిలిపెట్టడం మంచిది, ఈమెకు తగ్గదు అని చెప్తాడు. అప్పటికి ఆమె గర్భవతి. అంటే ఒక ముని ఆశ్రమంలో వదిలిపెడతారు. గౌతమ ముని, మళ్ళీ ఇక్కడ కూడా గౌతమ ముని, గౌతమ ముని దగ్గర ఆశ్రమంలో వదిలిపెట్టేస్తే గౌతమ ముని ఆశ్రమం ఇచ్చేసి నాటు వైద్యం అన్నీ చేపిస్తారు. చేపించేసారు, బాగా అయిపోతుంది. ఒక బాబుకు జన్మనిస్తుంది. జన్మనిచ్చేసిన తర్వాత బాబు రోజు రోజుకి పెరిగి పెద్దవాడు అవుతుంటే ఏమవుతుందంటే ఈమెకి చాలా బాధ అనిపిస్తుంది. అరే నా కొడుకు రాజు కావాల్సిన వాడు ఇక్కడిక్కడే ఉండి ఈ విధంగా ఇట్లా మునుల మధ్యలో ఉంటున్నాడు అని చెప్పేసి ఆమెకు అనిపిస్తుంది. అనిపించేసి ఒకరోజు కథ అంతా చెప్తుంది, ఏం జరిగిందో మొత్తం చెప్తుంది. మొత్తం చెప్పేసి ఉజ్జయిని మహానగరంలో మీ పెద్దమ్మ ఉంటుంది, మీ పెద్దమ్మ దగ్గరికి వెళ్ళి మన కష్టాన్ని చెప్తే ఆమె ఏమైనా సహాయం చేస్తుంది అంటాడు. అదేవిధంగా ఉజ్జయినికి వెళ్ళి వాళ్ళ పెద్ద వాళ్ళకి సైనికులు ఉంటారు కదా, వాళ్ళకి అడ్డం అంటే రోజు లోపలికి పోనీయరు కదా. కాకుంటే మా అమ్మ వాళ్ళు వీళ్ళు మా నాన్నగారు ఇది మొత్తం కథ అంతా చెప్తాడు. చెప్పేస్తే అరే మా చెల్లె బిడ్డ చెల్ల ఉన్నాడు అనుకొని ఏం చేస్తారంటే లోపలికి తీసుకుపోయి కొన్ని రోజులు ఉంచుకొని సేద తీర్చి డబ్బులు ఇచ్చి పంపిస్తుంది. డబ్బులు ధాన్యాలు ఏమి కావాలంటే అది ఇచ్చి పంపిస్తుంది. ఇచ్చి పంపిస్తే మధ్యలో మార్గ మధ్యలో రాగానే ఏమవుతుందంటే దొంగలు ఆ నగలు డబ్బునంతా ఎత్తుకొని పోతారు. మళ్ళీ రెండోసారి మళ్ళీ పెద్దమ్మ అని మళ్ళీ పోతాడు. మళ్ళీ పోయేవరకు మళ్ళీ ఇంకొకసారి వచ్చేసి వరదలన్నీ వచ్చేసి కొట్టుకొని పోతుంది. కొట్టుకొని పోతే ఏమైంది ఇట్లా వరుసగా ఏదో ఒకటి అవుతుంది అని చెప్పేసి అనుకుంటున్నమాట. అనుకుంటున్న తర్వాత ఆమెకి మామూలుగా జ్యోతిష్కులను వాళ్ళని అడిగితే ఈ కేదారేశ్వర వ్రతము వాళ్ళు చేయట్లేదు, జరిగిందంతా తెలిసిపోతుంది భవిష్యత్తులో. ఇంక భవిష్యత్తులో ఈ ఎప్పుడైతే నది గంగమ్మ తల్లి ఎత్తుకొని పోయిందో అప్పుడు అశరీరవాణి మాట్లాడుతూ, అంటే శివుడు మాట్లాడుతూ, కేదారేశ్వర వ్రతం చేయలేదు కనుక ఈ విధంగా అయింది అని చెప్పి చెప్తాడు అనమాట. ఈ మాట తీసుకుని వాళ్ళ పెద్దమ్మకి చెప్తాడు వాళ్ళ బాబు. ఆ బాబు పెద్దమ్మకి చెప్తే పెద్దమ్మ కేదారేశ్వర వ్రతం చేసి కేదారేశ్వరుని తోరణం కంకణం కట్టించి డబ్బులు ఇచ్చి పంపిస్తుంది. పంపిస్తే ఫస్ట్ నగలెత్తుకపోయిన దొంగలు కూడా తీసుకొచ్చి తప్పైంది బాబు అని చెప్పేసి ఆ నగలు డబ్బులు అప్పచెప్పేస్తారు. గంగమ్మ తల్లి తీసుకుపోయిన నగలు అవన్నీ కూడా అవి కూడా వచ్చేస్తాయి. ఆ మళ్ళీ కొట్టుకొని వచ్చేసి ఇంటి దగ్గరకు వస్తే తీసుకొని పోయి హాయి మళ్ళీ ఇంకా కొంచెం దూరం పోయిన తర్వాత వాళ్ళ నాన్నగారు చోళ భూపాలుడు ఎదురుగా వస్తే అరే నా కొడుకులాగానే ఉన్నాడు అని అనిపిస్తుంది అనమాట. పోలికలు ఉంటాయి ఒకటి, వాత్సల్యం ఉంటుంది, రక్త సంబంధం కదండి, వాత్సల్యం ఉంటుంది. అట్లాంటప్పుడు ఆ వాత్సల్యం చూసేసి ఎవరు బాబు అని అడిగితే చెప్తాడనమాట. ఇట్లా మా నాన్నగారు చోళ భూపాలుడు, మా అమ్మ పేరు భాగ్యవతి, మా పెద్దమ్మ పేరు పుణ్యవతి మొత్తం చెప్తాడనమాట. అరే నా కొడుకే అని తీసుకొని పోయి ఈ భాగ్యవతిని తీసుకొని పోయి మొత్తానికి నాకు తప్పైంది అంటే పొరపాటు అయింది ఇట్లా అని చెప్పేసి అన్న తర్వాత కేదారేశ్వరుని వ్రతం చేస్తారు, ఆచరిస్తారు. అప్పటి నుండి వరుసగా కేదారేశ్వరుని వ్రతం ఆచరించడం వలన ఈ వీళ్ళు అష్టైశ్వర్యాలు వస్తుంటాయి అన్నమాట. అప్పటి నుండి వీళ్ళు హాయిగా ఆరోగ్యంతో ఉంటారు, చాలా బాగుంటారు అన్నమాట. అంటే కేదారేశ్వరుని వ్రతం ఆచరించడం వల్ల మనకి ఎంత లాభమో ఈ కథ ద్వారా మనకు తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నానండి. నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, వ్యూ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి. మరొకసారి దీపావళి శుభాకాంక్షలు. Thank you so much.